హలో అండి, ఇప్పుడు మనం తెలుసుకోబోయే product U V Doux De Tan Aqua sunscreen lotion. ఈ ప్రోడక్ట్ గురించి మొదటగా చెప్పుకోవాలి అంటే దీంట్లో the best ingredients వాడారండి. డైలీ మనం స్కిన్ కేర్ రొటీన్లో మస్ట్ అండ్ షుడ్గా వాడాల్సిన కొన్ని రకాల ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఇందులో యూస్ చేశారు. సెకండ్ దీని గురించి చెప్పుకోదగిన విషయం అంటే రివ్యూస్ అండి. దీనికి చాలా బాగా రివ్యూస్ ఉన్నాయి. ఇది కొత్త ప్రోడక్ట్ అయినా రీసెంట్గా వన్ కే ఆర్డర్స్ ఉన్నాయి. ప్రస్తుతానికైతే అమెజాన్లో నూట ఎనభై ఆరు మంది కొని ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్ ఇచ్చున్నారు. ఇక సన్ స్క్రీన్ బెనిఫిట్స్ విషయానికి వస్తే ఒక ఎఫెక్టివ్ సన్ స్క్రీన్ అందించే అన్ని క్వాలిటీస్ దీనికి ఉన్నాయి. ఎస్పీఎఫ్ ఫిఫ్టీ ఉంది, పిఏ ఫోర్ ప్లస్ ఫార్ములాతో తయారు చేయబడింది. మీకు స్క్రీన్ మీద కనిపిస్తోంది కదండి, unlock the power of three అన్నారు. అంటే మూడు రకాల బెనిఫిట్స్ ని మెయిన్ గా ఇది అందిస్తుంది. Protection, hydration, de tan for radiant అంటున్నారు. ఇందులో వాడిన ఇంగ్రీడియంట్స్ లో హైలరోనిక్ యాసిడ్, అలోవెరా ఈ రెండు మనకి ఎయిట్ అవర్స్ పాటు డీప్ గా హైడ్రేషన్ ని అందిస్తుంది.
తరు
తర్వాత three percent niacinamide, two percent vitamin C మీద షీల్డ్ లాగా ఉంటూ డీ ట్యాన్ సన్ ప్రొటెక్షన్ ని అందిస్తుంది.
skin
తర్వాత ఇందులో విటమిన్ ఈ ఉంది, సెరామైడ్ కాంప్లెక్స్ ఉంది. ఇది యాంటీ ఏజింగ్ బెనిఫిట్స్ ని అందించడంతో పాటు మన స్కిన్ బ్యారియర్ ని కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. ఇది benzene free, non comedogenic, dermatological గా కూడా టెస్ట్ చేయబడింది.
కు
బ్రాడ్ స్పెక్ట్రమ్ ప్రొటెక్షన్ ని అందిస్తుంది. ఇక రేటింగ్ విషయానికి వస్తే five star seventy percent, four star fifteen percent, two star two percent, one star six percent ఉంది. పాజిటివ్ రివ్యూస్ ఇరవై ఒక్క మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ ఆరు మంది రాశారు. ఆ నెగిటివ్ రివ్యూస్ ఏంటంటే not good, worst product, not up to the mark అని ముగ్గురు, not for all skin types అని ఒకరు రాశారు. ఇక పాజిటివ్ రివ్యూస్ అయితే రొటీన్ రివ్యూసే ఎక్కువగా ఉన్నాయండి. గుడ్ ప్రొటెక్షన్ ఇచ్చిందని, గ్రేట్ సన్ ప్రొటెక్షన్ ఇచ్చిందని, ఎగ్జాక్ట్గా మెన్షన్ చేసిన అన్ని బెనిఫిట్స్ చూసామని, హెల్తీ లుకింగ్ స్కిన్ ఇచ్చిందని రాశారు. ఇక ఈ sun screen Amazon best seller ర్యాంకింగ్లో సన్ స్క్రీన్స్లో నూట నాలుగో స్థానంలో ఉంది. దీనికి ఫ్లిప్కార్ట్లో కూడా సేల్స్ బాగున్నాయండి. ప్రస్తుతానికి తొమ్మిది వందల పదహారు మంది కొని ఫోర్ పాయింట్ త్రీ రేటింగ్ ఇచ్చున్నారు. ఇక ఈ ప్రోడక్ట్ ఫ్లిప్కార్ట్లో కంటే అమెజాన్లోనే కొంచెం తక్కువగా ఉంది. Fifty M L four seventy two రూపీస్కి మనకి అందుబాటులో ఉంది. రేట్ అయితే కాస్త ఎక్కువే అండి, కానీ దీనిలో పవర్ఫుల్ ఇంగ్రీడియంట్స్ వాడారు. రేట్ ప్రాబ్లం లేదు అనుకునే వాళ్ళు తప్పకుండా దీన్ని యూస్ చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.